Audio Jungle.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినామంటే, నిన్న వైసీపీ నాయకుడు ఒక ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. సర్కాస్టిక్గా మాట్లాడడము, ఆడవారికి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడే వాళ్ళు అయిపోయారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, మన ఎమ్మెల్యే గారిని కావాలనే మనోవేదన గురి చేయాలనే ఉద్దేశంతో ఒక పాత ఎలక్షన్స్ ముందున్న వీడియోని కావాలని షేర్ చేయడము, అది ఒక కంప్లైంట్గా ఇచ్చినప్పుడు దాన్ని పోలీసు వాళ్ళు విచారణ జరిపి పట్టుకురావడం జరిగింది. ఆయన పిఏ అని చెప్పుకుని ఆయన పారిపోయే ప్రయత్నం చేస్తేనే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో సమర్పించడం జరిగింది. పారిపోయే ప్రయత్నం చేయకోకుండా ఉండింటే అలా జరిగేది కాదు. ఇంకో విషయం ఏంటంటే, ఆడవారిని ఏ పొద్దు కూడా గౌరవించని వీరు, వీళ్ళకు చెప్పాలంటే ఉదాహరణలు చాలా ఉన్నాయి. సిఏ ఎన్ఆర్సి మీటింగ్లో మైనార్టీ మహిళలు షాహీన్ బాగాని ఏర్పాటు చేసుకుని వారి గోడు వెలుబోసుకుంటున్న సమయంలో వీళ్ళు వాళ్ళను ఉద్దేశించి బజారు మహిళలు ఇల్లు బజారు మహిళలు ఈరోజు పోయి దీక్ష చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా మళ్ళా మన ఎమ్మెల్యే గారిని కూడా అగౌ అగౌరవపరుస్తూ ఎన్నో మాటలు వీళ్ళు చెప్పినారు. ఆ నాయకుడు సోదరుడు కూడా ఈయన ఏం మాటలు చెప్పినారు మీ అందరికీ తెలుసు, ఎంత మనోవేదన గురి చేసినారో తెలుసు. వాళ్ళను కాపాడుకునే దానికి, అంటే మా ప్రోటోకాల్ మేము కాపాడుకునే దానికి ఏదైనా చేస్తామని చెప్పిన సందే సమా చెప్పిన సందర్భాల్లో కూడా మీకు మీకు తెలుసు. కనీసం ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో కనీసం ఆడవారికి ఏ విధమైన కూడా గౌరవం ఇవ్వరు, ఇచ్చింది దాఖలాలు లేవు. ప్రస్తుతము ఇలా ఆడవారితో పోల్చుకుంటూ, అంటే ఒక సామెత, అత్త అత్త అరుస్తే అత్త అరిచిన దానికి కాదు కోడలు నవ్విన దానికంటే, వీళ్ళు ఆడవాళ్ళకు మర్యాద ఇయ్యరు, కానీ వీళ్ళు వ్యంగ్యంగా మాట్లాడేదానికి మాత్రం ఆడవాళ్ళను యూజ్ చేసుకుంటారు, ఆడవాళ్ళ సామెతలు యూజ్ చేసుకుంటారు. వీళ్ళను వ్యంగ్యంగా మాట్లాడడానికి ఆడవాళ్ళు దొరుకుతారు. మనం మన నారా చంద్ర నారా లోకేష్ గారు ఒక మాట చెప్పారు, ఏమని? చీడలు చీడ దొరుకుకున్నావా, గాజులు వేసుకున్నావా అని కించపరచద్దండి, ఆడవారికి సంబంధించిన మాటలు మాట్లాడి కించపరచదని మా నాయకులు గొప్ప లక్షణం అది.
ఎవరైనా సరే ఆడవారిని కించపరుస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ ఉంటుంది మా పార్టీలో. అది ఎవరైనా కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, ఆఖరికి డిప్యూటీ మిని చీఫ్ మినిస్టర్ కానీ, మినిస్టర్ చీఫ్ మినిస్టర్ అయినా కూడా ఉపేక్షించే ఇది లేదు మా గవర్నమెంట్లో. కానీ వీరు ఈరోజు ఆడవారిని ఏది కూడా లెక్క చేయకోకుండా ఇష్టానుసారం మాట్లాడుతూ వ్యంగ్యాలు వ్యంగ్యాస్త్రాలు ఉపయోగిస్తూ ఈరోజు చెప్తున్నారంటే సిగ్గుండాలా వీళ్ళకు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆడవారి లేనిది ప్రపంచం లేదు. స్త్రీమూర్తిని గౌరవించని వాడు వాడు మగవాడే కాదు. ఈరోజు ఒక స్త్రీమూర్తులను మీరు అవమానపరుస్తున్నారు. అది మీరు స్టాండ్ తీసుకోవాలా? మీరు మగవాళ్ళు అయితే మీరు కించపరుస్తూ మాట్లాడుతున్నారు కదా, మేము ఇట్లనే, మా నేచర్ ఇంతే, మేము ఇంతే అని మీరు స్టాండ్ తీసుకోవాలా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు. మీరు ఆడవాళ్ళను వాడుకోవడం తప్ప వాళ్ళను గౌరవించే పద్ధతి మీ కాడ లేదు. దేవుడు కూడా ఉపేక్షించడు. దీంతో పాటుగా మన వాసన్న గారి గురించి కూడా మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎంపీ పోటీ చేసిన తర్వాత పరిచయం అయినారు కానీ ఇంతకుముందు పరిచయం లేని లేదని నాయకుడు అన్నాడు. ఆయన కన్నా నిజంగా ఆయన కన్నా నిజంగా చదువుకొని ఉండింటే, కడపలో తిరిగింటే ఆయనకు వాస్తవాలు తెలిసేటివి. ఎందుకంటే వాసన్న గారు పుట్టి పెరిగిందంతా కడప. ఆయన చదువుకునేది కూడా నిర్మలా స్కూలే. ఈ కడప ఇప్పుడు చెప్పినాడు కదా ఒక నాయకుడు, ఇక్కడ రెండు వేల పద్నాలుగు తర్వాత పరిచయం అయిన ఆయన కూడా ఈయన జూనియరే. అన్నగారు ఇక్కడే స్కూల్ చేయడం స్కూల్ స్కూలింగ్ జరిగింది, ఇక్కడే గవర్నమెంట్ కాలేజీలో చదవడం జరిగింది, డిగ్రీ జూనియర్ కాలేజీలో చదవడం జరిగింది. విద్యాభ్యాసం మ్యాక్సిమము కడపలోనే జరిగింది. ఇది అందరికీ తెలుసు. నా వాసన్న గారి కుటుంబం కూడా రాజకీయ కుటుంబము. కడప జిల్లాలో ఎంత రాజకీయం చేసినారో కడప ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా ఏం తెలియనట్టు కూడా ఏ అంటే మనుషులను మభ్యపెట్టిగా మాట్లాడుతున్నారు. నేను నిజంగా అనుకుంటున్నాను, ఇంత కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా ఎట్ట నాయకులు అయినారో, ఎట్టా మీటింగులు ఇస్తున్నారో, ప్రెస్ మీట్ ఎట్టా కండక్ట్ చేస్తారో నాకైతే అర్థం కావడంలే. మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకోకుండా ఒక వ్యక్తిని మేము చూ ఎదురు చెప్తున్నామంటే ఇన్ఫర్మేషన్ లేకోకుండా ఎలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడంలే. ఈసారి మాట్లాడేటప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఒకవేళ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు ఫోన్లు చేయండి, మేము చెప్ప చెప్తాం మా నాయకుడి గురించి, మా నాయకుడి చరిత్ర కానీ వాళ్ళ గొప్ప చరిత్ర ఏముంది, వాళ్ళ ప్రజల గురించి మేము చెప్తాం. అది కానీ విని మీరు మాట్లాడవచ్చు.
తర్వాత విషయం తీసుకుంటే రవీంద్రనగర్ బ్రిడ్జిల గురించి మాట్లాడతారు. రవీంద్రనగర్ బ్రిడ్జిలు వీళ్ళ గవర్నమెంట్లో శాంక్షన్ అయినాయంట, కాంట్రాక్టర్ తల్లికి ఆరోగ్యం బాగాలేదంట, అందుకు వేయలేదంట. ఈ కుంటి సాకులు చెప్తారన్నమాట. కుంటి సాకులు. రవీంద్రనగర్ బ్రిడ్జి పక్కన పెట్టండి, ఏ పనులు పూర్తిగా చేసినారు? అన్ని మధ్యలో ఆపిందే. ఏ ప్రజలకు తెలీదా? ఫోర్టీన్త్ ఫైనాన్స్లో ఎవరు కమిషన్లు తీసుకున్నారు ఎయిట్ పర్సెంట్ తెలీదా? మనసు మీద మనసు చేసుకుని చెప్పమని చెప్పండి. ప్రెసెంట్ ఉన్న కార్పొరేటర్స్ ఎవరు ఎంత చెల్లించుకున్నారో తెలీదా? అరవై చిన్న అమౌంట్ తక్కువ ఉన్నా కూడా అడిగినారు, ఇంత అమౌంట్ తక్కువ ఉంది పంపి అనేసి. ఎవరు కమిషన్లు తినింది తెలీదా? మీ కార్పొరేటర్లు అడిగితే తెలుస్తుంది ఎంత పర్సెంటేజ్ తీసుకున్నారు, ఫోర్టీన్ ఫైనాన్స్లో ఎంత లూటీ చేసినారు అనేది మీ కార్పొరేటర్లు అడగని తెలుస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏం లే ఏం మాట్లాడలే సైలెంట్గా ఉన్నారనేసి బురద చల్లే కార్యక్రమాలు చేస్తూ ఇలా ప్రజలను ముఖపెట్టే విధానం మార్చుకోవాలా? లా కాలేజ్ బ్రిడ్జి కానీ రవీంద్రనగర్ బ్రిడ్జి కానీ అన్న మాట ఇచ్చిన పరంగా ఎలక్షన్లలో ఏ విధంగా అయితే చెప్పినారో మేనిఫెస్టో జతపరిచి ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ ప్రత్యేకంగా డిజైన్లు తెప్పించి నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా ఫండ్స్ కేటాయించుకొని ఈరోజు బ్రిడ్జి పనులు మొదలు పెడతా అంటే అది జీర్ణం కాక ఇష్టానుసారం చెప్తారా పాత జీవులని? చదువురాని వాళ్ళు కూడా ఈరోజు పేపర్లు చేతులు పట్టుకుని మాట్లాడుతున్నారు. ఎంతవరకు సంబంధం సమంజసం ఇది? ప్రజలు గ్రహించాలని కోరుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే మన పార్టీ సిద్ధాంతాలను అనుసరించే వాళ్ళు మేము. మేము ఏ పొద్దు కూడా ఆడవాళ్ళను కించపరచలే, ఆడవాళ్ళను ఏ పొద్దు కూడా మాట్లాడలే. ఎందుకంటే వాళ్ళు స్త్రీమూర్తులు, వాళ్ళను గౌరవిస్తేనే మనకు గౌరవం. మనము గౌరవం ఉండే ప్రతి స్థానంలో స్థానాన్ని మనము ఆడవారితో పోలుస్తాం. ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుడు వాళ్ళకు బుద్ధి ప్రసాదించాలని, ఆడవాళ్ళను గౌరవించే విధంగా వాళ్ళకు తెలివితేటలు ప్రసాదించాలని కోరుతున్నా. తల్లికి చెల్లికి విలువ ఈనోళ్ళు.